పల్లవి అయితే మీనాక్షి కొట్టినందుకు వాళ్ళ అమ్మని నాన్న ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది. అవని వాళ్ళ ఇంటికి రాజేశ్వరిని చక్రధర్ని తీసుకుని పల్లవి ఇంటికి వచ్చేసరికి అందరూ చూసి షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నావు? మీ అమ్మ నన్ను కొట్టింది కదా, దానికే మా అమ్మ నాన్న అడగడానికి వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పల్లవి. ఇప్పుడు చూడు మీ అమ్మ మీ అమ్మకి ఎలా వార్నింగ్ ఇస్తారో, నన్ను కొడితే మా అమ్మ నాన్న ఊరుకుంటారు అనుకుంటావా? ఎవరు ఊరుకోరు అని చెప్పేసి అనేసరికి ఇక రాజేశ్వరి అయితే మీనాక్షి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక మీనాక్షి అయితే అలా చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించమ్మా, నా కూతురు ఏదో మిమ్మల్ని అనే ఉంటుంది, అందుకే మీరు అలా కొట్టారు, అందుకే నా కూతురు తరపున నేను క్షమాపణ కోరుతున్నాను అని అనేసరికి మీనాక్షి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, పోనీలే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనేసరికి ఏంటి డాడీ మమ్మీ ఎలా చేసింది అని అనుకుంటూ ఉంటుంది చక్ర చక్రధర్తో. ఇక చక్రధర్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి అసలు ఏం చేస్తున్నావు అని అనేసరికి నోర్మై, నువ్వు ఏదో అనకపోతే ఆవిడ ఎందుకు నిన్ను కొడుతుంది, నువ్వు ఏదో నోరు జారు ఉంటావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి డాడీ మమ్మీ ఇలా మాట్లాడుతుంది మమ్మీ అని అనేసరికి, కాదేంటి చిన్న పెద్ద లేకుండా నువ్వు అనేసి మాటలు అనొచ్చేంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు చక్రధర్. ఏంటి డాడీ కూడా ఆవిడ కాస్త మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. అలా షాక్ అయ్యేసరికి నువ్వు ఆవిడ్ని అనేసి మాటలు అనొచ్చా, అసలు ఆవిడ నన్ను మాట చిన్నంతరం పెద్దంతరం లేదా, మీ అవని అక్క వాళ్ళ అమ్మని అనేసి మాటలు అంటావా, తప్పు కదా, నాకు ఇప్పుడు అవేం క్షమ అవేం చెప్పకు, నువ్వు ముందు వెళ్ళి ఆవిడకి క్షమాపణ చెప్పు, లేకపోతే ఆవిడ కొట్టడం కాదు నేనే నిన్ను కొడతాను, ముందు వెళ్ళి ఆవిడకి క్షమాపణ చెప్పు, మీనాక్షి గారికి వెళ్ళి సమా క్షమాపణ చెప్పు అని అనేసరికి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి డాడీ ఇలా చేస్తున్నారు అని. ఇక మే పల్లవి అయితే మీనాక్షికి సారీ చెప్తూ ఉంటుంది. అది చూసి అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మీనాక్షికి సారీ చెప్పేసరికి మీనాక్షి అక్కడి నుంచి ఆ పల్లవి అయితే కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. తన రూమ్లోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటుంది. డాడీ ఏంటి ఆవిడని చూడగానే అలా ఫీల్ డాడీ ఏంటి ఆవిడని చూసి కంగారుగా పడుతున్నారు, ఆవిడికి వార్నింగ్ ఇస్తారని చెప్పేస్తే తిరిగి నాకే బుద్ధి చెప్పారు, ఖచ్చితంగా ఇది ఆలోచించాల్సిన విషయమే, ఖచ్చితంగా ఇది ఆలోచించి వాళ్ళ సంగతి ఏంటో తెలుసుకోవాల్సిందే అనేది ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి వాళ్ళ నాన్న గురించి.